వస్తు ప్రదర్శన చర్లపల్లి ఇండస్ట్రీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఐలా టీం దోసిరెడ్డి గారి టీం సహకారంతో నిర్వహిస్తున్న ఈ ఐదవ C I A Expo twenty twenty five లో పార్టిసిపేట్ చేసిన hundred and six stalls exhibitors అందరికీ, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఒక ప్రధాన సంవత్సరం ఇంచుమించుగా ఇదే డేట్లలో మార్చి మూడు, నాలుగు, ఐదు తారీఖుల్లో ఇదే ఎగ్జిబిషన్ మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎగ్జిబిషన్లో వచ్చిన ఎగ్జిబిటర్స్ రెస్పాన్స్ చూసి మా కార్యవర్గం ఒకటి డిసైడ్ చేసింది, ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఇటువంటి ఎగ్జిబిషన్ మనం ముందుకు తీసుకెళ్ళాలి. మన చర్లపల్లి పారిశ్రామిక వాడలో ఉన్న పారిశ్రామికవేత్తలకు ముఖ్యంగా పెట్టుబడి చేకూర్చే కార్యక్రమాన్ని చేయాలన్న ఉద్దేశంతో ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే చర్లపల్లి పారిశ్రామిక వాడలో తయారవుతున్న వస్తువులను ఉత్పత్తి చేసి, అట్లాగే చర్లపల్లి సుమారు పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల యూనిట్లు అన్ని పేజీలు కలుపుకొని చర్లపల్లిలో పారిశ్రామిక ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, పారిశ్రామిక యూనిట్స్ ఉన్నాయి. వాటిల్లో ఏ వస్తువులు ఉత్పత్తి అవుతున్నాయి, అలాగే ఈ పద్నాలుగు మందిలో ఎంతమందికి ఒకరికొకరికి కోఆర్డినేషన్ లేకపోవడం, ఎవరి పరిచయాలు లేకపోవడం, కార్యక్రమాన్ని చాలా దగ్గరికి తీసుకురావడానికి ఏ ఏ వస్తువులు తయారవుతున్నాయి ఇక్కడ అన్నింటి ఆ వస్తువుల్ని ప్రదర్శనకు తీసుకొచ్చిన తర్వాత తోటి పారిశ్రామికవేత్తలు కూడా వాటిని వాడుకునేలాగా, అందరికీ తెలిసేలాగా పలానా చోట ఏమవుతుంది, పలానా కంపెనీలో ఏమవుతుంది. ఎందుకంటే మనకందరికీ కావాల్సిన కొన్ని టూల్స్ కానివ్వండి, కొన్ని కాంపోనెంట్స్ కానివ్వండి, మనం ఏం చేస్తున్నాం, రాణిగంజ్కి వెళ్తున్నాం, బాలానగర్ వెళ్తున్నాం, లేకపోతే ఇంకో చోట ఇంకో చోట పర్చేజ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉంటే ఎలా ఉంటుంది, ఎవరెవరి దగ్గర ఏ వస్తువులు జరుగుతున్నాయన్న ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే మన పక్కన యూనిట్ వాళ్ళతో కూడా మన పరిచయం లేకపోవడం, ఆ యూనిట్లో ఏం తయారవుతుందో తెలియకపోవడం, దాన్ని కూడా ఒక ఈ త్రీ డేస్ ఇంటరాక్షన్ లో ఒకరికొకరు పరిచయం చేసుకోవడం, ఆ ఇంటరాక్షన్స్ పెరిగి ఒకరికొకరిని సపోర్ట్ చేసుకొని వాళ్ళ దగ్గర తయారు కాని ప్రోడక్ట్లకి మార్కెట్లో అవకాశాలు కల్పించి వాటిని ఈ చర్లపల్లి పారిశ్రామికవేత్తలు ఒక ఆదర్శవంతంగా తీసుకుపోయి ఒక మేము చర్లపల్లి అసోసియేషన్ ప్రెసిడెంట్ గా మా కార్యవర్గం అంతా కూడా మన హయాంలో ఖచ్చితంగా అందరికీ ఒక సదుపాయం కల్పించాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది.